రోషన్ కనకాల హీరోగా విభిన్న దర్శకుడు సందీప్ రాజ్ తెరకెక్కించిన మోగ్లీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ చిత్రం విడుదలకు ముందే ట్రేడ్ వర్గాల్లో ఉత్కంఠ రేపుతోంది. డిసెంబర్ పన్నెండున విడుదల కానున్న ఈ సినిమా ప్రమోషన్లో భాగంగా విశాఖ వచ్చిన చిత్ర యూనిట్ సభ్యులు తెలిపారు. నగరంలో ఒక ప్రైవేట్ హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మించిన ఈ చిత్రంలో ప్రేమలోని నూతన కోణాన్ని చూపించబోతున్నట్లు యూనిట్ తెలిపింది. హీరో రోషన్ కనకాల మాట్లాడుతూ, మా మోగ్లీ ఒక సినిమా ఒక యూనిట్ ఫిల్మ్ అని, ఒక సాధారణ యువకుడిగా పాత్ర కోసం చాలా పరిశోధన చేశానన్నారు. ఈ కథ ప్రేక్షకుల్లో వారి మొదటి ప్రేమ జ్ఞాపకాలకు తీసుకువెళ్తుందన్నారు. విశాఖపట్నం, పాడేరు, పార్వతీపురం ప్రాంతాల్లో చిత్రం షూటింగ్ చేశామని తెలిపారు. సినిమాల్లో హర్ష కామెడీ, కాలభైరవ మ్యూజిక్ హైలైట్ గా నిలుస్తాయన్నారు. అనంతరం హీరోయిన్ సాక్షి మాట్లాడుతూ, విశాఖపట్నం తనకు చాలా ఇష్టమైన ప్రదేశమని, తన సినిమాని ప్రేక్షకులు తప్పకుండా ఆదరిస్తారని ఆకాంక్షించారు.
పిలుచుకునేవాడు. సో నన్ను చిన్నప్పుడు మోగ్లీ అని పిలవడం వల్ల నాకు ఆ పేరు నాకు అలవాటు అయిపోయింది. నెక్స్ట్ సందీప్ రాజ్ కథ చెప్పిన తర్వాత టైటిల్ మోగ్లీ అని చెప్పాడు. టైటిల్ మోగ్లీ అని చెప్పగానే అబ్బా అబ్బాలే ఎక్సైట్ అయ్యాను. ఎందుకంటే ఏదో మా నాన్న కోరుకుంది గట్టిగా ఇక్కడ సా- సాధించాడు అని నమ్ముతున్నాను. అండ్ తర్వాత హీరోయిన్ క్యారెక్టరేషన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇద్దరు ప్రేమ జంట ఎప్పుడైనా కూడా ఆ, చాలా మంచిగా క్రాఫ్ట్ చేస్తేనే జనాలకు కూడా అది ఇంకా నమ్మబుద్ధి అవుతుంది, ఆ, వాళ్ళిద్దరి కెమిస్ట్రీ వర్కౌట్ అవుతేనే. సో మా ఇద్దరిది అండ్ సాక్షి కూడా చాలా అద్భుతంగా చేసింది. అండ్ హర్ష కూడా అసలు తనది కూడా చాలా పెద్ద ఇంపాక్ట్ఫుల్ రోల్ సినిమాలో. ఇంకా దాని గురించి నేను ఎక్కువ మాట్లాడకూడదు, ఎందుకంటే ఎక్కువ మాట్లాడేస్తే అది రివీల్ అయిపోతుంది సినిమాలో ఉండే ఒక ఆ, చిన్న ప్లాట్ పాయింట్. సో బండి సరోజ్ గారు కూడా తను కూడా చాలా అద్భుతంగా చేశారు. He is the antagonist of the film and తన పర్ఫార్మెన్స్ కూడా చాలా, ఆ, తను ఒక క్రేజీ న్యాచురల్ ఇంటెన్సిటీని పట్టుకొచ్చారు. మోగ్లీ అంటే ఎస్ అడవిలోనే ఉంటాడు. అండ్ ఈ సినిమా పాడేరు పార్వతీపురం ప్రాంతాల్లో సెటప్ అయిన సినిమా కాబట్టి ఆ అడవి చుట్టూ రివాల్వ్ అవుతుంది. అండ్ డెఫినెట్గా స్పెషల్ అంటే మీరు నేను చూసి కానీ మన జనాలు ఆడియన్స్ అంతా చూసి ఒక ఇలాంటి ఒక ఫారెస్ట్ బ్యాక్డ్రాప్లో ఒక మొత్తం కథ రన్ అవడం అనేది చాలా రోజులు చాలా ఏళ్ళు అయిపోయింది. అండ్ దీన్ని చాలా అద్భుతంగా సందీప్ రాజ్ క్రాఫ్ట్ చేశాడు. ఇమోషనల్గా ఇమోషన్ కావాల్సిన ఇమోషన్ ఉంటుంది, కావాల్సిన కామెడీ ఉంటుంది, యాక్షన్ ఉంది. మేజర్గా థియేటర్కి వెళ్ళి రెండు రెండున్నర గంటలు ఉండే సినిమాని ఇరవై టు రెండు వందల రూపాయల టికెట్ ఎవరెవరైతే పెడుతున్నారో వాళ్ళందరికీ రూపాయి వాల్యూ అంటే లైక్ ఆ ప్రతి రూపాయి వాళ్ళు పెట్టిన రూపాయికి వాల్యూ రావాలని ఆ, అంటే అలా ఆ ఇంటెన్షన్తో రాసిన కథ, తీసిన కథ. అండ్ మేమందరం కూడా అలానే ఆ, కష్టపడ్డాం. సో యా, చాలా ఫ్రెష్గా ఉండబోతుంది, అదైతే గ్యారంటీ ఇవ్వగలుగుతానండి.
చాలా ఎక్సైటెడ్గా ఉంది. Mowgli is releasing on twelfth of December at the theatres. We have made it with lots of love, lots of efforts. And my first film, so first are always special. I'm really excited and I really hope the audience really like the work, work that we have done. So thank you.